భర్తను గొంతు నులిమి చంపి పాము కాటుతో చనిపోయినట్లు నమ్మించే ప్రయత్నం చేసింది ఒక మహిళ. యూపీలోని మీరూట్లో జరిగిన ఈ హత్య తీవ్ర సంచలనం రేపింది. ప్రియుడితో కలిసి భర్త అమిత్ ని దారుణంగా హత్య చేసింది రవిత అనే మహిళ.
యూపీలోని మీరట్ నగరం భర్తల పాలిట శాపంగా మారింది. ప్రియుడి మోజులో పడి భార్య చేతిలో merchant navy officer Saurabh Bharadwaj హత్య ఘటన మరవకముందే మరో మర్డర్ జరిగింది. రవిత అనే యువతి తన ప్రియుడు అమర్జీత్తో కలిసి భర్త అమిత్ను దారుణంగా హత్య చేసింది. భర్త అమిత్ను గొంతు నులిమి చంపిన రవిత పాముకాటుతో చనిపోయినట్టు నమ్మించే ప్రయత్నం చేసింది. అమిత్ శవం పక్కనే పామును పెట్టడంతో స్థానికులు అతడు పాముకాటుతోనే చనిపోయినట్టు భావించారు. అయితే పోస్ట్ మార్టంలో అసలు విషయం బయటపడింది. గొంతు నులిమి చంపడంతోనే అమిత్ చనిపోయినట్టు డాక్టర్లు వెల్లడించారు. దీంతో పోలీసులు రవితను విచారించినప్పుడు అసలు విషయం వెలుగులోకి వచ్చింది. రవిత వెయ్యి రూపాయలు ఖర్చు చేసి ఓ పామును కొని తీసుకొచ్చి భర్త మృతదేహంపై పదిసార్లు కాట్లు వేయించింది. పాము కరవడం వల్లే అతడు చనిపోయాడని అక్కడున్న వారిని నమ్మించింది. ఈ సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టానికి తరలించారు. అయితే అతడు పాము కాటు వల్ల చనిపోలేదని, గొంతు నులిమేయడం వల్ల ప్రాణాలు కోల్పోయినట్లు రిపోర్టులో వెల్లడైంది. పోలీసులను తప్పుదోవ పట్టించేందుకు రవిత, అమర్జీత్ చేసిన ప్రయత్నాలు బెడిసికొట్టడంతో అమిత్ మర్డర్ మిస్టరీ వీడింది.